May పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది పట్టి డబ్బు దూసుకు వస్తుంది. నక్కతోక తొక్కినట్టే అని కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి వెంటనే ఈ video ని chudandi. ఇక ఖచ్చితంగా కూడా vrushaba రాశి వారికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. అయితే మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటి? ప్రస్తుతం vrushaba రాశి వారికి గోచారం ఎలా నడుస్తుంది? vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి? శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు chudandi. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక video లోకి వెళితే గనక ఇక video లోకి వెళితే vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలానే రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క గోచారం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం వీరికి ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఆర్థిక లావాదేవీల విషయానికి వస్తే గనక ఫలితాలు అనేవి సామాన్యంగా ఉంటాయి. అలానే వీరికి ఆర్థిక లావాదేవీలు ఫలిస్తాయి కూడా. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. రావలసిన ధనం కూడా అందుతుంది. ప్రణాళికబద్ధంగా ఈ సమయంలో ఈ యొక్క vrushaba రాశివారు పనులను కూడా పూర్తి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. అవగాహన లేని పనులలో అస్సలు కూడా జోక్యం అనేది చేసుకోకూడదు. అవగాహన లేకుండా ఏ పనిని కూడా మీరు అస్సలు చేయకూడదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అవగాహన ఉంటేనే మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టండి. అవగాహన లేకుండా మొదలు పెడితే చాలా నష్టపోతారని గుర్తుపెట్టుకోండి.
పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండాలి. ఫోన్ సందేశాలను మీరు అస్సలు పట్టించుకోవద్దు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రయాణాలు కూడా ఈ సమయంలో తలపెడతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మాత్రం ఈ యొక్క vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా నక్కతోక తొక్కినట్టే అదృష్టం పట్టబోతూ ఉంది. ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం విద్యార్థులకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. విద్య అంటే విద్యార్థులు కావచ్చు, లేదా వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారైనా, ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నటువంటి వారైనా వీరికి మంచి లాభాలు ఉన్నాయి. అలానే వీరికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అన్ని రంగాల్లో కూడా చాలా అద్భుతంగా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా సాంప్రదాయబద్ధమైనటువంటి పనులు, విశాలమైనటువంటి హృదయంతో ఉంటారు ఈ యొక్క vrushaba రాశివారు. మీ యొక్క ఈ యొక్క లక్షణాలను చూసి కూడా పలువురు అంటే ఇతరులు చాలా ఆకర్షణీయం అవుతూ ఉంటారు. మీకు ఇతరులని ఎక్కువగా ప్రేమాభావంతో చూడటం, అలానే అందరి బాధను తమ బాధగా భావించటం, అలానే అందరి బాధను అర్థం చేసుకో చేసుకోవటంలో ఈ యొక్క రాశి వారు చాలా ముందుంటారు. అందువల్ల వీరు అందరినీ కూడా చాలా ఈజీగా ఆకట్టుకుంటూ ఉంటారు. మీ యొక్క మంచితనానికి అందరూ కూడా ఆకర్షణీయులు అవుతారని చెప్పుకోవచ్చు. ఇలా మీరు మంచిగా ఉన్నారని, సమాజంలో మంచి పేరు ఉంది అని, అలానే మీరు గొప్పగా ఉన్నారు, గొప్పగా ఎదుగుతున్నారు, మంచి పేరు ప్రతిష్టలు మీకు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కొంతమంది సమాజంలో కూడా మీ యొక్క మంచితనాన్ని ఓర్వలేకపోతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలా కొన్ని నరదృష్టి కారణంగా మీకు ఇంకా రావాల్సిన ధనం రాకుండా ఆగిపోవటం, ఆరోగ్య విషయంలో సమస్యలు రావటం, అలానే చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కోవటం, ముఖ్యంగా దాంపత్య జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు రావటం, సంతానం విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి రావటం జరుగుతుంది vrushaba రాశి వారికి. ఒక సమస్యను ఎదుర్కొన్నారు అనే సమయంలోనే ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. అలానే ఒక సమస్యను చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది ఈ సమయంలో ప్రస్తుతం అయితే మీకు ఈ యొక్క May పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖుల్లో ఆ సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు ఈ యొక్క సమస్యల నుండి బయటపడాలి అంటే ఏ పరిహారం చేయాలి, అసలు ఏం చేయాలి అంటే గనక ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. అదే విధంగా చూసుకుంటే గనక దాన ధర్మాల వల్ల మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. అంటే ఏవైతే సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క అన్ని సమస్యలు కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీకు అదృష్టమైతే విపరీతంగా పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలే కాదు, అనేక రకాల దోషాలు, గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. కనుక దాన ధర్మాలు చేయటం, ఇష్టదైవ ఆరాధన చేయటం మర్చిపోవద్దు.
ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అలానే పరమశివుని యొక్క అనుగ్రహం అయితే మీపైన ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది సాధించగలుగుతారు. ఇంతకుముందు ఏవైనా పనులు మొదలుపెట్టి ఆ పనుల్లో ఆటంకాలు కలగటం వల్ల అలానే అర్ధాంతరంగా పనులను వదిలివేయాల్సి వచ్చిందో, అంటే మధ్యలో ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తవుతాయి అని చెప్పుకోవచ్చు. అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పనులు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని యొక్క అనుగ్రహంతో అవి కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయి. అంతేకాకుండా మీకు ఆగిపోయిన పనులు రావటమే కాకుండా ఆల్రెడీ మీరు ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, అందులో మీకు సరి అయినటువంటి వేతనం లేకంటే మీకు మీ యొక్క స్టడీకి తగినటువంటి మీరు జాబ్ చేయట్లేదు అనుకోండి, డబ్బులు కూడా చాలా తక్కువగా వస్తున్నాయి, కుటుంబంలో గడవడానికి చాలా కష్టంగా ఉంది, ఇంత టాలెంట్ ఇంత తెలివి ఉండి కూడా ఇంత చిన్న జాబ్ చేయవలసి వస్తుంది అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి వారి యొక్క చదువుకి తగ్గినట్లుగా, వారి యొక్క ఉత్తీర్ణతకి తగినట్లుగా అలానే ఒక మంచి సాలరీ తీసుకునేటటువంటి ఒక ఉద్యోగం కూడా వచ్చే అవకాశం అయితే vrushaba రాశి వారికి ఉంటుంది. కేవలం ఉద్యోగస్తులకి కాదు, వ్యాపారస్తులకి కూడా మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారస్తులకి కానీ ఉద్యోగస్తులకి కానీ విద్యార్థులకి కూడా మంచిగా ఉంటుంది ఈ సమయంలో. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావాలు ఉన్నట్లు అయితే గ్రహ దోషాలను అలానే శని ప్రభావాలను తొలగించుకోవాలి అంటే నవగ్రహాల పూజ చాలా మేలు చేస్తుంది. నవగ్రహాలను ప్రతి శనివారం పూజించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. నవగ్రహాలను పూజించటం వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా నెరవేరుతుంది. కనుక ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం ఈ విధంగా ఉంది. ఇక అదే విధంగా అదృష్టం అయితే వీరికి పట్టి నక్కతోక తొక్కినట్టే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు కొంతమందితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కష్టపడి పనిచేస్తే తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది. ఇక ఈ vrushaba రాశి వారికి అయితే ఈ విధంగా అన్ని విధాలుగా బాగుంటుంది. ముఖ్యంగా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే ఇతరుల కారణంగా, అంటే ఇతరుల దృష్టి పెట్టడం, నరదృష్టి ఏదైతే తగిలి ఉందో మీకే తెలియకుండా రహస్య శత్రువులు ఎవరైతే ఉన్నారో అలాంటి సమస్యలు తొలగిపోవాలి అంటే రాత్రి సమయంలో ఒక గాజు పాత్రను తీసుకొని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, కొన్ని నల్లటి ఆవాలను తీసుకోండి. ఇవన్నీ కూడా నరదృష్టిని తొలగించేవి, లక్ష్మీదేవిని ఖచ్చితంగా కూడా ఆకర్షించేవి. కనుక వాటిని తీసుకొని రాత్రి పడి పడుకునే ముందు మీ యొక్క మంచం కింద పెట్టుకుని పడుకోండి. ఉదయం లేచాక వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా vrushaba రాశి వారికి అదృష్టం పట్టి ధనవంతులుగా మారుతారు. కాబట్టి vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ video ని చూసి ఇక ఈ పరిహారాన్ని మాత్రం చేసుకోండి. ఖచ్చితంగా మీ సమస్యలు అయితే తీరిపోతాయి. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఏ విధంగా ఉంటుంది అని. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.